Hi hello friends, welcome back my channel SR tailoring skills. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే ఈరోజు మనం వచ్చేసి ప్యాంట్ జాయింట్ ఏ విధంగా వేయాలో చూద్దాం. అదే ప్యాంట్ అటాచ్ అంటారు కదా, అదే. దీని నడుము వచ్చేసి 36 ఇక్కడ గుర్తు పెట్టుకున్నాను కదా, రెండు సైడ్లకి గుర్తు పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బెల్ట్ దగ్గర రెండు ఈక్వల్గా పెట్టుకోవాలి. చూడండి, రెండు ఈక్వల్గా ఉన్నాయో చూసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టుకోవాలండి. మన ఫలాయిని పైనుంచి వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ 3 కుట్లు వస్తాయండి అక్కడ, మూడు సార్లు స్టిచ్ చేసుకోవాలి. మీకు షార్ట్కట్లో చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము చైన్ ఏ విధంగా కుట్టాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చూసుకోవాలి స్ట్రైట్గా. ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోసారి కూడా స్టిచ్ చేసుకోవాలండి. కొద్ది దూరంలో ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా జిబ్బుని కిందికి అనేసి లోపల సైడ్కి వెళ్ళి మనం ఫల్లాయి స్టిచ్చింగ్ వేసుకుంటాను. చాలామంది బయటికి వెళ్ళి కూడా వేస్తారండి, నేనైతే లోపల సైడ్ నుంచి వేస్తాను. చాలా నీట్గా వస్తుంది. ఇలా అయితే నాకు ఈ విధంగానే అలవాటైంది, అదే విధంగా వేస్తున్నాను. ఇలా చూసుకుంటూ వేసుకోవాలండి ఫల్లాయి స్టిచ్చింగ్ వచ్చేసి. చూడండి, చూపిస్తాను ఎలా ఉందో, బయటికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ విధంగా వస్తుంది. ఈ ఫల్లాయి స్టిచ్చింగ్ నీట్గా ఉంటేనే ప్యాంటు చాలా నీట్గా అనిపిస్తుంది. ఈ విధంగా మళ్ళీ పైనుంచి ఒక కుట్టు వేసుకుంటాను. చాలామంది కుట్టు వేసుకోరు, నేనైతే వేస్తాను చూడండి. ఇలా కింద చీరమయం తీసి పైనుంచి కొద్ది దూరం వరకు వేసుకోవాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో. లోపల సైడ్ నుంచి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం గుర్తు పెట్టుకున్నాం కదండి, రెండు సైడ్లకి కరెక్ట్గా గుర్తులు పెట్టుకొని ఇలా చూసుకోవాలండి. ఇలా చూసుకొని ఇక్కడ ఒక ట్రిక్ ఉంటుందండి. ఇక్కడ లైట్గా క్రాసింగ్ చేసుకోవాలి, స్ట్రేట్గా వేయకూడదు. స్ట్రేట్గా వేస్తే పాయింట్ సెట్ కాదండి. లైట్గా క్రాసింగ్ తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా కింది వరకు వేసేసేయాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి మనం సీట్కు స్టిచ్చింగ్ వేస్తున్నాం చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి ప్యాంట్లో. ఈ స్టిచ్చింగ్ కరెక్ట్గా సెట్ అవుతేనే ప్యాంటు కరెక్ట్గా ఉంటుందండి, లేకపోతే చిరిగిపోతుంది కొంచెం టైట్ అయినా కూడా. ఇక్కడ 3 సార్లు స్టిచ్చింగ్ వేసుకోవాలి, ఎందుకంటే మన ప్యాంట్ లోడ్ మొత్తం ఇక్కడనే పడుతుంది కాబట్టి. 3 కుట్లు ఉంటాయండి ఇక్కడ. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ షేప్ని కట్ చేసుకోవాలండి, ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత చాలామంది ఓవర్లాక్ వేసుకుంటారండి. నేనైతే ఈ విధంగా మడిచి కుట్టేస్తాను. ఈ విధంగా మడుచుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. దాన్ని ఆ విధంగా తీసుకొని ఇలా మడత పెట్టుకోవాలి. అక్కడ కుట్టును దాటి వెళ్ళిపోవద్దండి, అది ఆ మడత అలా వెళ్ళిపోతే ఐరన్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఇవన్నీ ట్రిక్స్ కింద యూజ్ చేసుకోవచ్చు. సేమ్ దీన్ని కూడా అదే విధంగా వేసుకోవాలి. మనం సైడ్లో మూడు సార్లు స్టిచ్చింగ్ చేసినాం కదా, ఆ స్టిచ్చింగ్ను దాటి ఈ క్లాత్ వెళ్ళకూడదు. అలా వెళ్తే ఐరన్ చేసేటప్పుడు కొంచెం ఫోల్డ్ లాగా అనిపిస్తుంది. అలా ఉండకుండా చూసుకోండి. చూడండి ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇలా లోపల సైడ్ ఈ విధంగా అనుకున్న తర్వాత మనం వెనక సైడ్లో ఇలా వి షేప్లో రావడానికి నేను వేసాను కాబట్టి అదే విధంగా వేస్తున్నాను. మీకు కావాలంటే ఈ విధంగా వేసుకోవచ్చు, లేదంటే స్ట్రైట్గా కూడా వేసేయచ్చు. నేనైతే ఈ విధంగానే వేస్తానండి. లోపల ఉన్న ఎక్స్ట్రా వల్ల కొంచెం లావుగా అవుతుంది కాబట్టి దాన్ని కటింగ్ చేస్తాను. దీన్ని కూడా కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ప్యాంటు బెల్ట్ పై నుంచి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా చూసుకుంటూ చూడండి ఎలా వేస్తున్నాను. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే మరొకసారి పెట్టమన్నా కూడా ఇలాంటి జాయింట్ వీడియో పెడతాను ఖచ్చితంగా. కావాలనుకుంటే కామెంట్ చేయండి. మీకు అర్థం కాకపోతే, అర్థమైతే ఓకే అండి. అలాగే నా వర్క్ ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలనుకుంటే subscribe my channel. Tailoring related కానీ ఏమైనా ట్రిక్స్ టిప్స్ కావాలన్నా కూడా చెప్తానండి. కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇప్పుడు లూప్స్ కుడుతున్నాను చూడండి. మనం లూప్స్ రెడీ చేసుకుంటాం కదా ప్యాంటు కుట్టేటప్పుడు, ఆ లూప్స్ని ఇలా కుడుతున్నాను చూడండి. లోపల నుంచి అఖండం కూడా వేయచ్చండి, కాకపోతే మీకు అర్థం కావడం కోసం ఈ విధంగా వేస్తున్నాను, బేసిక్ లెవెల్ అన్నట్టు. చూడండి ఈ విధంగా వేసుకోవాలి.
నా వర్క్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒకసారి ఒక లైక్ వేసుకోండి. చూడండి ఏ విధంగా వచ్చిందో, ఇలా ఉంటుందండి. చాలా నీట్గా అనిపిస్తుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి బాటమ్ దగ్గర స్టిచ్చింగ్ వేస్తున్నాం చూడండి. ఫస్ట్ ఒకసారి కుట్టుకుంటాం కదా, ఇది రెండోసారి, రెండు కలిపి ఒకేసారి కుట్టొచ్చు. మీకు అర్థం కావడం కోసం ఈ విధంగా వేస్తున్నాను. బేసిక్ లెవెల్ నుంచి నేర్చుకోవాలండి ఏదైనా కూడా, షార్ట్కట్లో కాకుండా దాని గురించి డీటెయిల్గా తెలుసుకోవాలి. మనకు ఒకసారి వర్క్ వచ్చిన తర్వాత ఏ విధంగా వేసుకున్నా నో ప్రాబ్లం అండి. చూడండి ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇలా ఉంటుందండి నీట్గా, ఫోల్డ్స్ లేకుండా. సేమ్ అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్యాంటుకి ఉక్సులు ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. మనం ఆల్రెడీ బెల్ట్ తయారు చేస్తుంటేనే పెడతాం కదండి. దానికి ఇప్పుడు కింది సైడ్లో అటాచ్ చేసుకోవడానికి రెండు హుక్స్ ఉంటాయండి, పిన్నులు అంటారు కదా, అవి ఉంటాయి. ఇలా గుర్తు పెట్టుకోవాలి చూసుకొని. అవి తీసుకొని ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా ఒకటి తీసుకొని ఈ విధంగా పట్టుకొని ఇలా కుచ్చేసేయాలండి. సేమ్ అది కూడా అంతే అండి. ఇప్పుడు లోపల నుంచి దానికి అటాచ్ చేసి సపోర్ట్ అన్నట్టు సపోర్టర్ ఇలా పెట్టుకోవాలి. సేమ్ దీన్ని కూడా అదే విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అక్కడ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి ఏ విధంగా ఉందో, ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి చూడండి. ఇంతటితో ప్యాంట్ జాయింట్ కంప్లీట్ అయిందండి. చూశారు కదండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్యాంట్ జాయింట్ వేయడం ఇంతటితో ముగిసిందండి. ఈ విధంగా వస్తుంది చూడండి. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. Please like, share, comment, subscribe my channel. Thanks for watching my channel.